ఈరోజు విశాల క్రమమైన దినం ఆల్మోస్ట్ ఒక లెజెన్ లాగే జీవితాన్ని సాగించిన పెద్దలు ఎంతో మందికి ఉపాధి కల్పించిన పెద్దలు ఈ రాష్ట్రంలోనే ఉంగం రాష్ట్రంలోనే కాకుండా ఇండియా మొత్తం మీద హైయెస్ట్ సర్క్యులేషన్ పేపర్ ఏదైనా ఉందంటే ఈనాడు పేపర్ని ఆ స్థాయి తీసుకొచ్చిన పెద్దలు రామోజీరావు గారి ఇవాళ అకాల మరణం చెందడం అనేది బాధాకరం వారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము అందరి పార్టీ తరఫున మా తరఫున ప్రార్థిస్తున్నాం ఈ సందర్భంగా విషయాలు అతని గురించి చెప్పి ముగిస్తాను ముఖ్యంగా చాలామందికి రామోజీరావు గారి లైఫ్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఆ రోజుల్లో డబ్బులు రూపాయి కూడా దొరకన పరిస్థితుల్లో వాళ్ళ తల్లిదండ్రులకు ఒక పదివేల రూపాయలు అడిగి నేను చిన్న వ్యాపారం చేసుకుంటాను నాకు అవకాశం ఇవ్వండి అంటే అరే ఇప్పుడు నువ్వేం వ్యాపారం చేస్తారా బాబు నువ్వే నీకేం తెలుసు అంటే నాకు పదివేలు ఇవ్వండి మీకు ఎందుకని చెప్పి పదివేలు తీసుకొని ఒకసారి నాకు తెలిసి సెవెంటీ ఎయిటా ఈనాడు స్థాపించింది సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫోర్ లో ఈనాడు పేపర్ని స్థాపించి ఈరోజు తెలుగు వాళ్ళు గర్వించేలా ప్రపంచం మొత్తంలోనే ఈనాడు పేపర్ని ఆ స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు రామాజీరావు గారు అది ఒకటే కాదు ఎన్నో పరిశ్రమలు పెట్టాడు ఇవేళ రాష్ట్రంలో ఇండియాలోనే ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ కావాల్సిన స్టూడియోలు కట్టి ఒక రికార్డు సృష్టించారు దాంట్లో కూడా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగారు మార్గదర్శి మీకు తెలిసి వేళ సౌత్ ఇండియాలోనే ఒక ఫేమస్ కలిగిన మార్కెట్ ఫండ్స్ కూడా మెయింటైన్ చేసి ఎవరిని మోసం చేయకుండా చాలామంది ఏమనుకున్నారంటే అతను మోసం చేసి డబ్బు కో డబ్బు కూడబెట్టడం అనేది ఎవరినైనా మోసం చేసి డబ్బు కూడబెట్టి అకౌంట్ ఇస్తే అది తప్పు ఈవేళ ప్రజల దగ్గర నుంచి టైంకి మీరు ఎవరైనా రామజీరావు సీట్ కట్టారు ఎప్పుడైనా రామోజీరావు గారు కంపెనీలో చీటు కట్టిన వాడి డబ్బు మన డబ్బే మనకు రాదు అలాంటిది ఎవరి డబ్బైనా తినేస్తారు అనేది చాలా అపోహ అసలు ప్రభుత్వాన్నో బ్యాంకులను ఎవరినో వాడుకొని అతనికి కావాల్సిన డబ్బు సంపాదించి ఈ సమస్యలను పెద్ద చేసుకున్నాడు తప్పితే ఎవరిని మోసం చేయలేదు కొన్ని ప్రశ్నలుగా జరిగి ఉండొచ్చు ఉదాహరణకి ఎక్కడైనా మన ఈనాడు ఆఫీస్ వైజాగ్లో పెద్ద ఇచ్చి జరిగింది ఆ ఓనర్కి మనకి ఒక ప్రశ్నలు కూడా ఉంటాయి అవి తప్పితే అతని జీవితం చాలామంది యువకులకి మనకి ఆదర్శంగా నిలిచారు అటువంటి మహానుభావుడు ఈవేళ చనిపోవడం అనేది ఈ రాష్ట్రానికి తీరంలోటు ఆ కుటుంబానికి తీరంలోటు మరి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా ఆ కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మరి అతనికి మరి ఆత్మశాంతి చేకోవడానికి కావలసిన ఇవన్నీ కూడా ఆ భగవంతుడు కల్పించాలని కోరుతూ రామోజీరావు గారిని మరొక్కసారి మీ అందరి తరఫున నా తరఫున పార్టీ తరఫున నివాళులర్పిస్తూ మరి ఇటువంటి మనసు అన్నీ మన రాష్ట్రంలో పుట్టాలి ఇటువంటి ఇండస్ట్రీస్ని మూచుకుండా మీకుండా మరి ఆ కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో అది రన్ చేయాలని చెప్పి వాళ్ళకి ఆసక్తి ఇవ్వాలని చెప్పి కోరుతూ మీ వద్ద చాలా